భూ ఆక్రమణలు జరగకుండా ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ చట్టం తీసుకొచ్చింది. దీనికి సంబంధించిన నియమ నిబంధనలు రూపొందించినట్లు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి ఎన్ఎండి ఫారూక్ చెప్పారు.
కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ హాల్లో జిల్లా మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, పొంగూరు నారాయణ, కలెక్టర్ ఆనంద్, ఎస్పీ కృష్ణకాంత్తో కలిసి ఆయన రెవెన్యూ, ఇరిగేషన్, వ్యవసాయం, డ్వామా, ఆర్అండ్బి, పంచాయతీరాజ్ శాఖల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో D R O Uday Bhaskar Rao, A S P Srinivasa Reddy, irrigation S E Desh Naik, జిల్లా వ్యవసాయాధికారి Satyavani, Z P C E O Vidyarama, DWAMA P D Gangabhavani, R and B S E Gangadhar, Panchayati Raj S E Ashok Kumar, D E O Balajirao, జిల్లా ఉద్యానవన శాఖ అధికారి సుబ్బారెడ్డి పాల్గొన్నారు.
మంగళగిరి.
సార్, తమ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు మనం ఒక ఎనిమిది డిపార్ట్మెంట్ సంబంధించిన రివ్యూ సమావేశం ఈరోజు ప్లాన్ చేసుకున్నాం సార్. దానిలో మేజర్ డిపార్ట్మెంట్స్, మేజర్ ఇష్యూస్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ ఉన్నవి. మనకు రెవెన్యూలో కొన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి సార్. అదేవిధంగా మనకు ఆర్అండ్బి డిపార్ట్మెంట్ కొన్ని వర్క్లు జరుగుతున్నాయి. ఉపాధి హామీ పథకం కింద డ్వామా డిపార్ట్మెంట్ అది కొన్ని జరుగుతున్నాయి సార్. ఇరిగేషన్లో కూడా కొంతవరకు మనకి ఎలక్షన్స్ జరిగినాయి అండ్ కొన్ని వర్క్లు కూడా జరిగినాయి. అదే కాకుండా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు క్రాప్ సీజన్ కాబట్టి అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సంబంధించిన యాక్టివిటీస్ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి సార్. అదేవిధంగా ఎస్పీ గారు కూడా ఉన్నారు సార్. ఈచ్ పంప్కి ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ అని చెప్పి వన్ థర్టీ వరకు ఈ రోజుతో you will be able to keep that discharge sir. అంటే రైతులకి ఎంతవరకు డిశ్చార్జ్ కావాలో వన్ థర్టీ క్యూసెక్స్ ఇప్పటి నుంచి చేయగలుగుతాం సార్. సో దానికి లాస్ట్ ఒక ఫైవ్ డేస్ నుంచి సెక్రటరీ గారితో కూడా నిన్న మాట్లాడాను sir. So they have been following up. Even S E was also S E Ongole పరిధిలో వస్తుంది సార్, ఇది కందుకూరు కాబట్టి ఎస్సీ ఇరిగేషన్ కింద కాదు, ఎస్సీ ఒంగోలుతో కూడా మాట్లాడారు. కాబట్టి పోలవరం కూడా చేసినది బెకమే సార్. ఇప్పుడు అంటే వాళ్ళ గేట్స్ అన్ని కూడా it's internationally best company sir. So Beckem వాళ్ళని యాక్చువల్లీ తీసుకో
కానీ ధర్నా చేసి నిలబెడితే పార్టీ గౌరవం మనకు గౌరవ ప్రభుత్వం చెడ్డ పేరు కదా.
sir. Last time honourable M L A గారు, కావలి ఎమ్మెల్యే గారు చెప్పిన కొన్ని వర్క్స్కి నేను సెక్రటరీ గారికి ఆల్రెడీ రాశాను సార్.
మనం సాల్వ్ చేసుకుంటాం.
అదైతే ఇంకా రాలేదు తమరు సార్ కూడా
కలెక్టర్ గారు చూసుకుంటారు. సురేష్ మిగతావి ఖాళీ
సార్ ఎక్కడైతే.
మనము ఫర్టిలైజర్స్ అయినా పెస్టిసైడ్స్ అయినా సరే దాదాపు వన్ క్రోర్ దాకా మనము కాన్ఫిస్కేట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత ఒక కోటి రూపాయల దాకా స్టాప్ సేల్స్ ఇచ్చి దాన్ని రెగ్యులరైజ్ చేయడం కూడా జరిగింది సార్. మనం ఇన్స్పెక్షన్స్ అనేవి కంప్లీట్గా ప్రతిరోజు కలెక్టర్ గారు మనకి based on negative news collector గారు పంపిస్తున్నారు సార్. కలెక్టర్ గారు పంపించిన వెంటనే దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్. అదేవిధంగా ఆనరబుల్ ఎమ్మెల్యేస్ కూడా చెప్తా ఉన్నారు. చెప్పిన చోట ప్రతి ఒక్క చోట మనము కంప్లీట్గా ఒక ఒక టీంని ఏర్పాటు చేసుకున్నాం సార్. డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక టీము, అది ఎక్కడ కంప్లైంట్ వస్తే అక్కడికి వెళ్తా ఉంది సార్.
ఈ క్రాప్ బుకింగ్ పురుగు మందులు కొంటే యూరియా ఇస్తామని అటువంటి నిన్న మీ నోటీస్కి వచ్చింది అనుకుంటా.
సార్ అదే సార్. నిన్న మనము ఫార్మర్ పే చేసేది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్
కేసెస్ అలాంటివి కొన్ని కేసెస్లో ఇక్కడ నుంచే మేము ఇచ్చేసాం సార్. అగ్రికల్చర్, హార్టికల్చర్ వాళ్ళు అప్లోడ్ చేసేసుకొని ఆటోమేటిక్గా వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో ఆ సిస్టమ్ ద్వారానే పడిపోతున్నారు. సో ఆ విధంగానే చేసాం సార్. That proposals కూడా physical copy as well as online కూడా చేసి పంపించాము. మనకి ఇంకా నెక్స్ట్ ఒక టూ డేస్ కూడా కొద్దిగా వర్షాలు ఉన్నాయి సార్. అంటే రేపు ఎల్లుండి కూడా కొద్దిగా హెవీ రైన్స్ వస్తాయని అంటున్నారు. సో that is the
వాళ్ళు వచ్చినారమ్మా హార్టికల్చర్.
రాలేదు సార్, రాలేదు.
horticulture sir.
మనము రెండు వందల ముప్పై రెండు విలేజ్ల్లో రెవెన్యూ సదస్సులు కంప్లీట్ చేసుకుని ఉన్నాం సార్. ఇంకా నాలుగు వందల తొంభై తొమ్మిది విలేజ్లు కంప్లీట్ చేయాల్సి ఉంది సార్. ఈ రెండు వందల ముప్పై రెండు విలేజ్లు కలుపుకుని మనకి two thousand nine hundred and fifty two petitions అనేవి వచ్చున్నాయి సార్. ఇవి మేజర్గా ఆర్ఓఆర్ కరెక్షన్స్, అంటే వన్ బి క్యాన్సిలేషన్స్, అంటే ఒకరి బదులు వేరే వాళ్ళకి పేరెక్కించేశారు, ఇలాంటి ఇష్యూస్ అన్ని మనకి సుమారుగా one thousand six hundred and thirty six grievances నమోదు చేసుకున్నాం సార్ అనేది ఇచ్చారు సార్. సర్వే నంబర్ వైజ్గా, ఎల్పి నంబర్ వైజ్గా ఏవేవి మిస్టేక్స్ జరిగి ఉన్నాయో previously two ninety three acres, అలాగే రిజిస్ట్రేషన్స్ కూడా అయినాయి sir five hundred and acres వరకు ఫ్రీ హోల్డ్, అందులో ఎయిటీ ఫైవ్ ఎకర్స్ వరకు వైలేషన్.
కాదనడానికి ముందు మీ దగ్గర రిపోర్ట్ తీసుకోవాలి. Right from your V R O, tahsildar, R D O, J C దగ్గర నుంచి రిపోర్ట్ వచ్చాక నేను మళ్ళీ పర్సనల్ హియరింగ్ పెట్టాలి. ఈ ప్రొసీజర్లో ఎన్ని గ్రామాలకి నేను వెళ్ళగలను, ఎంతమంది భూమిని నేను మళ్ళీ ఎన్ఓ మళ్ళీ ఎన్ఓసి కాదు ఎరాటా అని ఇవ్వాలి. ఎన్ఓసి అనేది అసలు ఇవ్వడానికి లేదు. నేను కాకుండా మా వాళ్ళు కూడా ఈజీ యాక్సెసిబుల్ వర్డ్ అని ఎన్ఓసి అనేస్తున్నారు. మొన్న డిస్కస్ చేస్తే ఎరాటా అని ఇవ్వాలని. ఎరాటా.
ఎవరెవరు డాక్యుమెంట్ ఎవడు ఇచ్చినాడు, ఎందుకు ఇచ్చాడు, వాడిని ఏమేమి ఎందుకు ఇచ్చాడు అనేది రికార్డ్ లేదు. టూ థౌజండ్ వన్ చేస్తే ఇద్దరు సర్వే జరుగుతూనే ఉంది. ఇప్పుడు దాకా వస్తూనే ఉంది. డైరెక్ట్గా సర్వే చేస్తే.
ఈ ఆర్డీఓ లెవెల్ అంతా ఈ నోషనల్ ఖాతాలను చేంజ్ చేసేదాన్ని ఒకటి పెడితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే చదువుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు, వాళ్ళు ఎట్టా ఒకటి మేనేజ్ చేసి చేస్తున్నారు. మెయిన్ విలేజ్ లెవెల్లో ఉండే నిరుపేదలు వాళ్ళకి తెలియదు, వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు నోషనల్ ఖాతాలో తెలియదు, వాళ్ళకి అన్నీ ఉంటాయి. వాళ్ళు ఏమంటారు అన్నారంటే మాకు రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉన్నాయి, వంశపారంపర్యం ఉంది, పాస్బుక్లు ఉంది, వన్ బై ఉన్నాయి, పాత పాత పాసాల మీద తీస్తే అన్నీ ఉంటాయి. ఇక్కడికి వచ్చాక మళ్ళీ నోషనల్ ఖాతాలు కూడా ఉంది. ఇప్పుడు దాని నోషనల్ ఖాతాను మార్చాలంటే జాయింట్ కలెక్టర్ పరిధిలోకి రావాల్సి వస్తుంది. ఇన్ని ఫైల్స్ దాటి రావాలి అంటే వాళ్ళకి ఇరవై సెంట్లు ముప్పై సెంట్లు తిరగలేక అడయపడేసి బ్యాంకు లోన్లు లేక వాళ్ళు బయట అప్పు.